ఈరోజు మనం రేషన్ డిపో దగ్గర ఉన్నాం. పాత పద్ధతి అయితే రేషన్ వ్యాన్లో ఈ డోర్ డెలివరీ చేసేవారు. కానీ ఇప్పుడు పాత పద్ధతి కూటమి ప్రభుత్వం అంతంలో టీడీపీ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఏదైతే పద్ధతి ఉందో అదే పద్ధతికి ఈ రోజున మళ్ళీ నాంది పలికారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కస్టమర్లు అడిగి విషయం తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే. బ్రదర్ మీ పేరు?
నమస్తే అండి. మహేష్.
ఓకే బ్రదర్, గతంలో ఒక నెల రోజుల క్రితం రేషన్ డోర్ డెలివరీ వ్యాన్లు ఉండే. సో అవన్నీ రద్దు చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వం పాత పద్ధతినే మళ్ళీ నాంది పలికి ఈ రోజున మళ్ళీ ఈ డిపోలను ఏర్పాటు చేశారు. ఎలా ఉంది పద్ధతి?
బాగుందండి.
అంటే పాత పద్ధతి బాగుంది, ఇది బాగుంది అంటారా?
ఇదే బాగుంది.
అంటే ఎందుకు, ఎలా బాగుంది, దేని గురించి చెప్తారు?
అదంటే పనికి వెళ్ళిపోతాం, కుదరదు. ఆయన వచ్చి వెళ్ళిపోతాడు, మళ్ళీ రేషన్ తీసుకోం. ఇదనుకోండి ఏ టైంలో వచ్చినా ఉండిద్ది.
అంటే ఆ నెల కనుక మీరు లేక ఆ వ్యాన్ కనుక అందుబాటులో లేకపోతే లేనట్టే నా నెల అంతా.
లేనట్టే, అలా లేనట్టే.
ఈ రోజున పరిస్థితులు ఇప్పుడు చూసుకుంటే మన దగ్గరికి మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు ఏర్పాటు చేస్తున్నారు. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో తీసుకుంటే అందుబాటులో పెడుతున్నారు.
అందుబాటులోనే పెడుతున్నారు.
ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా తలెత్తున్నట్టు ఏమైనా కనబడుతున్నాయా?
ఇబ్బందులు ఏమి లేవు, ఇబ్బందులు ఏమి లేవు.
పోనీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమన్నా ఆన్లైన్ అవ్వట్లేదు, బీ వన్ ఇలాంటి స్కామ్లు చేయడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
స్కాములు చేయడం ఏం లేదండి.
డైరెక్ట్గా నీకు అవుతుంది కదా, ఏలు ముద్ర పడి ఎన్ని అయితే నీకు ఉందో ఎన్ని కేజీలు అవుతుందో చూశారు కదా.
ఆన్లైన్ అయితే
ఇప్పుడు సేమ్ ఇదే పద్ధతి, ఫింగర్ ప్రింట్ వేయడం, ఆయనకి ఎన్ని కేజీలు అయితే బియ్యం ఉంటే అన్ని కేజీలు ఇచ్చే విధంగా పాత పద్ధతి ఎలాగైతే ఉందో ఆ పద్ధతికి శ్రీకారం చుడుతున్నారు. ఏమైనా ఆన్లైన్లో లోపాలు ఎలాంటివి ఏమైనా కనబడుతున్నాయి మీకు?
లోపల ఏం కనబడట్లేదు.
బ్రదర్ని కూడా అడుగుదాం. బ్రదర్, ఏమైనా ఆన్లైన్ స్పీడ్ అవుతుందా, ఏమైనా స్లోగానే ఏమైనా ఉందా?
ఆ! ఒక నిన్న ఒక్కరోజే కొంచెం స్లోగా ఉందండి.
సర్వర్ ఏమైనా స్లో ఉందా?
ఈ రోజు నుంచి బానే ఉంది.
పర్లేదు, బాగానే ఉందా?
బానే ఉంది.
ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్ అంత బాగానే ఉంది.
ఆ! బానే ఉందండి.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి అంటే ఇలా కాకుండా మార్పులు చేస్తే ఏమైనా బాగుంటుందా?
ఇబ్బందేం లేదండి. సర్వర్ ఇష్యూ సర్వర్ ఇష్యూ తలెత్తుద్దండి. అదొక్కటి రెక్టిఫై చేస్తే అంత బానే ఉంటుంది.
ప్రజలు ఏమన్నా సాటిస్ఫై అవుతున్నారా లేకపోతే ఏమైనా ఇబ్బందులు?
ఆ! సాటిస్ఫై అండి. వాళ్ళు స ఖాళీ సమయంలో వస్తారు కదండీ మరింకా. సాటిస్ఫై అండి.
ఓకే, మామూలుగా మీ దగ్గరికి ఎన్ని ఎంత వస్తుంది సరుకు, ఎలా వస్తుంది?
మాకు వేబీ పేమెంట్ వేసి తెచ్చుకుంటామండి. ఆళ్ళు షాప్ గోడౌన్ నుంచి పంపించేస్తారు. మాకు నూట ఇరవై గంటలు దిగుతాయి.
ఓకే, ఒకవేళ మిగిలితే ఏమైనా పరిస్థితి ఏంటి ఇట్లా తర్వాత?
ఇక్కడ ఇక్కడ ఆ! మిగిలినవంటే బ్యాక్‌లాగ్ వీళ్ళు తీసుకున్న వాళ్ళు సీబీ దీనిలో చూపించేద్దండి.
ఓకే
నెక్స్ట్ మంత్ మనకి అలాట్‌మెంట్ దీన్ని మినహాయించి ఇస్తాడండి.
ఓకే,
అందుకని ఎక్కడ తప్పుదోవ పడడానికి ఎక్కడ ఛాన్స్ లేదండి.
ఏముండదు. ఇప్పుడు ఏమేమి ఇస్తున్నారు అనుకుంటారు రేషన్లో? ఏమేమి వచ్చినాయి ఇప్పుడు?
ఆహ్, ఓన్లీ రైసును, షుగర్ అండి.
షుగర్ వచ్చింది.
ఆ! పంచదారను
రాబోయే రోజులు ఇంకేమన్నా కందిపప్పు ఇలాంటి రా నూనె ప్యాకెట్లు వస్తాయి అంటారు.
ఆ! వస్తాయి అన్నారండి. ఆ! చూడాలి.
ప్రస్తుతం అయితే ఒక రైసు, షుగర్.
షుగర్ అండి. హ్మ్.
ఓకే, ఎటువంటి ఇబ్బందులు ఏమి లేవు కదా?
ఇబ్బందేం లేదండి.
Okay, thank you brother.
Okay.